అందరికీ జై భీమ్. నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నేను మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం జేఏసీగా పనిచేశాను. నిన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో మణిపూర్లో విధ్వంసం వెనుక బీజేపీ గుండాలు, విహెచ్పి, బజరంగ్ దళ్ లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ హస్తం ఉందని మాలమాడుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉన్నామంటే మణిపూర్లో ఆదివాసుల మీద దాడి చేసినటువంటి దుర్మార్గులైన బీజేపీ పార్టీ, కాల్పులు జరిపినటువంటి వాళ్ళు వాళ్ళ గుండాలు, నరేంద్ర మోడీ పెంచిపోసినటువంటి గుండాలు, అమిత్ షా గుండాలు, వీళ్ళ గుండాల ద్వారానే ఆ కాల్పులు జరపడం జరిపింది. ఈవీఎం ధ్వంసం కారణం ఏంటంటే మణిపూర్ ప్రజలు బీజేపీ వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు కాబట్టి ఆ ఈవీఎంలను వాళ్ళే ధ్వంసం చేశారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆదివాసీల దాడిలో జరిపినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ కుటుంబాలు కావచ్చు, ఆ కులాలు కావచ్చు, లేదా బీజేపీని ఓడించాలని చెప్పినటువంటి అనుకున్న వ్యక్తులు ఖచ్చితంగా బీజేపీని ఓడిస్తారనే భయంతో బీజేపీ పార్టీ గుండాలు ఈవీఎంలను ధ్వంసం చేశారు, కాల్పులు కూడా జరపడం జరిగింది. అదే రకంగా నాగాలాండ్లో ఆరు జిల్లాలో ఎవరు ఓట్లేదంటే దానికి కారణం ఏంటంటే బీజేపీ ప్రధాన కారణము. ఆయన ఈ మధ్య మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాలు అభివృద్ధి చేశామని చెప్పారు. మరి అభివృద్ధి చేస్తే ఎందుకు అక్కడ విధ్వంసం జరుగుతూ ఉంది? ఎందుకు ఆ ప్రాంతంలో జీరో పోలింగ్ ఉంది? ఎందుకు ఆ ప్రాంతంలో ఈవీఎంలు ధ్వంసం అయ్యాయంటే అని అని మేము అడుగుతా ఉన్నాం, క్వశ్చన్ ఇస్తా ఉన్నాం. దుర్మార్గులారా, మీరు చంపితే ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలకు అర్థమైపోయింది. నేను north east north east states చాలా విజ్ఞానవంతులు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అక్కడ బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు అక్కడ వాళ్ళు చదువు చెప్పారు. ఆ చదువు మీకు మింగుడు పడదు. ఎందుకంటే చదువు వచ్చినటువంటి వ్యక్తి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు కాబట్టి ఈశాన్య రాష్ట్రాలను, ఆ త్రిపుర కావచ్చు, అగర్తల, మేఘాలయ, నాగాల్యాండ్ ఇట్లాంటి ప్రాంతాలలో చదువు గిరిజన ప్రాంతాల వాళ్ళకు కొంత చదువు వస్తుంది. అదంతా బ్రిటిష్ వాళ్ళ పుణ్యం. నువ్వు అనుకున్నాడు హిందుత్వ సనాతన ధర్మం వల్ల వచ్చినటువంటి చదువు కాదు అది. కనుక చదువుకున్నటువంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, బీజేపీని ఓడిస్తారనేటువంటి భయంతో నరేంద్ర మోడీ ఆయన పెట్టిన గుండాలు ఇవాళ ఈవీఎంను ధ్వంసం చేయడం జరిగింది. కాల్పులకు కారణం కూడా బీజేపీ పార్టీ అని చెప్పి మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా నిజంగా election commission of commission of India నిజంగా వాళ్ళు నిజంగా ఐఏఎస్లు కనుక నిజంగా వాళ్ళు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తే ఖచ్చితంగా ఆ విధ్వంసం వెనుక ఎవరున్నారో వాళ్ళ వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకో తీసుకోవాల్సిందిగా అప్పీల్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తిరిగి మళ్ళీ మణిపూర్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము మాలమాటగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకొక రకంగా దక్షిణ దేశ దక్షిణ భారతదేశంలో కమలం వికసిస్తుందని చెప్పి అమిత్ షా అమిత్ షా అంటున్నాడు. అమిత్ షా, నీకు దక్షిణ తెలంగాణ అంటే ఏదో తమాషా అనుకుంటున్నావు. తమిళనాడులో నీ పప్పులు ఉడకవు, తెలంగాణలో నీ పప్పులు ఉడకవు, ఆంధ్రలో ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ కట్టినప్పటికీ అక్కడ గెలిచేటువంటి పార్టీ ఖచ్చితంగా మళ్ళీ జగనే వస్తాడు. కనుక నీకు అంత సీన్ ఏం లేదు ఉత్తర తెలంగాణ ఉత్తర సారీ దక్షిణ భారతదేశంలో. ఒరిస్సా ఒరిస్సాలో నువ్వేం చేసినావు? బీజేపీ ఏం అభివృద్ధి చేసినావు? ఎందుకు ఆయన నవీన్ నాయక్ పట్నాయక్ నవీన్ పట్నాయక్ గారు ఎన్నిసార్లు గెలుస్తా ఉన్నాడు? నిజంగానే బీజేపీ పనిచేస్తే గెలవాలి కదా. నిజంగానే మన ఈశాన్య రాష్ట్రాన్ని నువ్వు డెవలప్ చేస్తే మళ్ళీ ఎందుకు అక్కడ విధ్వంసం చేస్తున్నావు? కాబట్టి నీ పప్పులు ఉడకవు. తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కన్నడ కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ బీజేపీకి ఇక్కడ నమ్మరూపాలు ఉండవు. అనవసరంగా నువ్వు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినావు అని ట్యాంపరింగ్ చేసినావు కాబట్టి ఓట్లేదు కాబట్టి భయంతో కాల్చేసినావు. కాల్చేసిన వారంటే బీజేపీ వాళ్ళు కాబట్టి election commission I'm appealing I'm I'm seriously sincerely appealing the election commission election commission of India, please take the necessary actions on this brutal <clears throat> incidents occur occurred in Manipur state. Otherwise, the Indian people will also think you are the puppet of the B J P party. Otherwise, if you not take any, any, any actions uh, in uh, Manipur, uh, uh, this kind of uh, uh, incidents, the people of India will surely never believe, uh, believe you, believe you, never believe the uh, Indian uh, Economic uh, Election Commission of India, unless until you should take the uh, proper actions against goons which is uh, produced by the B J P party and, it, and its uh, mother uh, societies like uh, V H P, Bajrang Dal, R S S. And, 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 and again appealing to the Indian people, don't please give the vote for the B J P. If you give the B J P again a chance to win the M P elections, there is no humanity in India. Only the killers will develop everything everywhere in India. Brutal killers will develop by the B J P party in case they come again in the ruling in the ruling in center. So uh, appealing to please never never think B J P is the Hindu Hindu people party. No, it's not Hindu people party. It is the party of killers. It is the party of dem, uh, dacoits. It is the party of uh, uh, killers. It is the party of fraud, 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 fraud persons. It is the uh, party uh, beyond the uh, blackmailers. It is the party of the brutal, brutal uh, murders party. So I am appealing total Indian people, please don't cast your valuable uh, vote given by Baba Saheb Ambedkar Please don't give the vote for the B J P. And again appealing the all the people of India, including Telangana, A P and Kerala, Tamil Nadu and Odisha people. Thank you. Jai Bhim. Jai India.